మెలకువలో ప్రపంచంతో వ్యవహరిస్తూ ఉన్నప్పుడు ప్రాపంచిక నేను లేదా ప్రాపంచిక ఆత్మ డి యొక్క పై పొరలలోని కోరికలను మరియు ప్రాపంచిక సమాచారంను అంటే జ్ఞాపకాలను అంటే కాన్షియస్ మైండ్ను ఎక్కువగా వాడుతుంది. అంటే చిత్రపటంలో చూపించిన ఏబిసి డి వన్ను ఎక్కువగా వాడుతుంది. అది కంప్యూటర్లోని ఆర్ఏఎం ర్యామ్ అంటే ర్యాండమ్ యాక్సెస్ మెమరీ లాంటిది. కలత నిద్ర లేదా కలల నిద్రలో ఏబిసి యొక్క ధ్యాస అంటే ప్రాపంచిక నేను యొక్క ధ్యాస డి టూ మీద ఉంటే, అంటే ద్వితీయ మనిషి యొక్క డిలోని అట్టడుగు పొరలలోని జ్ఞాపకాల మీద అంటే సబ్ కాన్షియస్ మైండ్ మీద ఉంటుంది. అవి ప్రపంచ వ్యవహారాలలో ఎక్కువగా వాడని జ్ఞాపకాలు. ప్రాపంచిక నేను వరుసగా మొదట జ్ఞానేంద్రియాలను, తర్వాత కాన్షియస్ మైండ్ను, తర్వాత సబ్ కాన్షియస్ మైండ్ను కూడా వదిలిన తర్వాతే గాఢ నిద్రలో పడిపోతుంది. అంటే ఏబిసి మొదట ఈను, తర్వాత డి వన్ను, తర్వాత డి టూను వదిలిన తర్వాతే గాఢ నిద్రలో పడిపోతుంది. ఏ అంటే అసలైన నేను అంటే ఆత్మ మాత్రమే. కానీ మూడు బాధ్యత పుస్తకమును అంటే ప్రాథమిక మనసును మరియు అహంను పట్టుకున్న ఆత్మ అంటే మాత్రం అది ప్రాపంచిక నేను. ధ్యానం చేసేది అయినా లేదా ప్రాపంచిక వ్యవహారం చేసేదైనా ప్రాపంచిక నేను మాత్రమే. అందుకే ప్రపంచ వ్యవహారం చేస్తున్న ప్రతి సందర్భంలో నేను అంటే ప్రాపంచిక నేను అని అర్థం చేసుకోవాలి. ధ్యాన సాధన తొలి రోజుల్లో సాధకుడు అంటే ప్రాపంచిక నేను ద్వితీయ మనసులోని ప్రాపంచిక కోరికలు మరియు సమాచారమును వదిలి ధ్యాన కోరిక పట్టుకొని హృదయం మీద ధ్యాస పెడుతున్నప్పుడు తనకు తెలియకుండానే గాఢ నిద్రలో పడిపోతుంటాడు. ధ్యానం లేదా గాఢ నిద్ర అనేది ఆత్మ మూడు బాధ్యతలు మరియు ఆరు గుణాలతో తాను చేసే ఏడు పనులను తాత్కాలికంగా వదిలివేసిన స్తబ్ద స్థితి. అది అసలు నేను ఉన్నానా లేదా అని తెలియని స్థితి. కానీ ధ్యాన స్థితికి గాఢ నిద్రకు తేడా ఒకటి ఉంది. ధ్యాన స్థితిలో బాహ్య ప్రపంచ స్పృహలో ఉంటాం. గాఢ నిద్రలో ఆ స్పృహ ఉండదు. కానీ గాఢ నిద్రలోని నిశ్చలత్వం ధ్యాన స్థితిలోనూ ఉంటుంది. ఏ ప్రయత్నం చేయకుండా గాఢ నిద్రలో పడిపోతాం. కానీ ధ్యాన స్థితిలోకి ప్రయత్నం చేసి అంటే సాధన చేసి ప్రవేశిస్తాం.
ఏబి అంటే ప్రాథమిక మనసును చదివిన ఆత్మ అంటే కంట్రోలర్ ద్వితీయ మనసులోని అహం అంటే నేను, నాది, నాకు, నన్ను అనే భావమును పొందకుండా జ్ఞానేంద్రియాల ద్వారా డీలోకి వచ్చే ప్రపంచం మీద కానీ, ద్వితీయ మనసు యొక్క డిలోని అంటే జ్ఞాపకాల పుస్తకంలోని ప్రాపంచిక సమాచారం మరియు కోరికల మీద కానీ, ధ్యాన కోరిక మీద కానీ ధ్యాస పెట్టలేదు. ప్రాపంచిక నేను ద్వితీయ మనసులోని ప్రాపంచిక కోరికల నుండి దృష్టి మరల్చి ధ్యాన కోరికతో హృదయం మీదకి ఫోకస్ చేయడమే డైవర్షన్ పద్ధతిలో చేసే ధ్యానం. ద్వితీయ మనసు యొక్క డిలోని అంటే జ్ఞాపకాల పుస్తకంలోని బాధను, విసుగును పోగొట్టుకోవడానికి చేసే మద్యపానము, సినిమాలు చూడడం లాంటివి కూడా డైవర్షన్ పద్ధతులు. కానీ అవి తాత్కాలికంగా శాంతినిచ్చినా తర్వాత మరిన్ని సమస్యలు సృష్టించేవే. అలాంటి వాటితో ఉన్నంతసేపు ప్రాపంచిక నేను యొక్క ధ్యాస ద్వితీయ మనసులోని బాధించే సమాచారం మీద ఉండదు. కాబట్టి తాత్కాలిక రిలీఫ్ ఉంటుంది. ప్రాపంచిక నేను అంటే మనిషి తన ధ్యాసను హృదయం మీద స్థిరంగా ఉంచడం అలవాటుగా మారిన తర్వాత ఆ ధ్యాస బాధించే జ్ఞాపకాల పుస్తకం మీద ఉండదు కాబట్టి బాధ ఉండదు. మనిషి జీవించి ఉండడానికి ప్రపంచంతో వ్యవహారం తప్పదు మరియు ద్వితీయ మనసును ఆన్ చేయక తప్పదు. ఉదయం నుంచి ఆన్ చేసి ఉంచిన ద్వితీయ మనసు రాత్రి వరకు ఒత్తిడి, ఆదుర్ద మరియు బాధలను కూడబెట్టుకుంటుంది. అలా ఉన్న మనసును రాత్రి నిద్రపోదాం అనుకున్నప్పుడు ఆఫ్ చేయలేని స్థితి ఎలా ఉంటుంది? నిద్రపోదామనుకున్నా మనసును ఆఫ్ చేయలేక నిద్ర తగ్గి అలసట పెరిగిన అశాంతితో బ్లడ్ ప్రెషర్, షుగర్లు వస్తున్నాయి. ఆన్ చేయాలనుకుంటే ఆఫ్ చేయడం కూడా నేర్చుకోవాలి కదా. బయట తిరిగితే దుమ్ము అంటక తప్పదు కాబట్టే సబ్బుతో స్నానం తప్పదు. అందుకే దుమ్ము అంటించుకుంటూనే వదిలించుకోవడం కూడా నేర్చుకోవాలి. ధ్యానం వల్ల తీక్షణ కేంద్రీకరణ శక్తి పెరిగి ఎప్పుడంటే అప్పుడు ద్వితీయ మనసును ఆఫ్ చేయవచ్చు, సమర్థవంతంగా పనులు చేసుకోవచ్చు. జ్ఞానం, ఆనందం రెండూ ఉంటాయి. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.